విభేదాలు వచ్చాయి అనేది ఆనాటి కాంగ్రెస్ నాయకులు, ప్రముఖంగా ఉన్న కాంగ్రెస్ నాయకుల సమాచారం.
ఎస్,
ఆ ప్రాసెస్లో అంటే వివేకాతో రాజీనామా చేయమని జగన్ అడగటం, ఆ క్రమంలోనే ఆయన కాదనంటే జగన్ కొట్టాడని చెంప మీద, అది కూడా.
నేను కూడా విన్నాను. మొదట్లో అయితే నేను నమ్మలేదు. బట్ ఈ మధ్య కాలంలో ఢిల్లీలో చాలామందిని కలుస్తున్నప్పుడు ఒకరు చాలా సీనియర్ పర్సన్, పేరు చెప్పలేను, చెప్పారు.
అదే అంటున్నా.
అప్పట్లో 2004 టైంలో స్పీకర్ సోమనాథ్ చటర్జీ అనుకుంటా, ఆయన చెప్పారంట, వివేకానంద రెడ్డి వచ్చినప్పుడు కంటి చుట్టూ there was బ్రూసెస్ లాగా ఉన్నాయి అని చెప్పారంట.
సోమనాథ్ చటర్జీ. అది బ్రూజెస్.
So that's all.
ఇది లెటర్ ఇవ్వడానికి వచ్చినప్పుడు, resignation letter.
Resignation letter ఇవ్వడానికి వెళ్తే తీసుకోనని చెప్తే అద్దాలు తీసి చూపించాడంట,
Okay okay, understand my position అన్నట్టు, ఇంకేం మాట్లాడకుండా.
అంతే. That is what I was told.
That speaks volumes.
అంతకంటే నాకు తెలియదు.
అవునా? మీకు అసలు అది తర్వాత కూడా మీ దగ్గర ఎప్పుడు ఆయన చెప్పలేదా?
ఆయన చాలా తక్కువ మాట్లాడతారు.
చెప్పరు,
ఆయనకు ఇబ్బంది పడే విషయాలు ఏవి మాట్లాడరు.
గాడ్లీ
ఆయన ఎప్పుడు అవతలోళ్ళని ఎట్లా ఆనందపరచాలి.
కనీసం వాళ్ళ అన్నకన్నా చెప్పుకున్నాడా? అప్పుడు చెప్పుకోలే, తెలీదు మీకు.
తెలియదు.
అంటే మీరంటే మీరు ప్రొఫెషన్లో బిజీగా ఉన్నావు అప్పుడు నువ్వు.
మేము అమెరికాలో ఉండేవాళ్ళం, అసలు లేం కదా.
ఓ అప్పుడా, అచ్చా, అసలు నువ్వు కూడా ఇక్కడ లేవు. సో అందుకని మీకు అసలు పెద్ద అదిగాక అసలు ఇదంతా బియాండ్ ఇమాజినేషన్ కదా మీ అందరికీ, ఊహించి ఉండడు కదా. సో ఓకే, సరే, అది జరిగింది, అది అయిపోయింది, అది ఇప్పుడు తెలుస్తోంది మీకు అనుకోండి. మీ నాన్ననే కొట్టాడనేది మీకు ఇప్పుడు వేరే రూపంలో తెలిసినప్పుడు, సో ఇందాక చెప్పినట్టు కొంత వెల్ విషెస్ కూడా చెప్పారు అన్నావు కదా, ఇక ఛార్జ్ షీట్ దాకా వచ్చావు కదా, ఇక సరిపెట్టేద్దామని. ఇప్పుడు అది ఎక్కడ కూడా మీరు కాకుండా ఎన్నికల బరిలోకి దిగి డైరెక్ట్గా జగన్ ఛాలెంజ్ చేస్తున్నారు. ప్లస్ భారతిని కూడా నాకు తెలిసి, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి తన గురించి విమర్శించినా సహిస్తాడు కానీ